హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
ఈరోజు డైలీ రొటీన్ చేసి చూపిస్తాను.
ఉమ్. ఏం చేస్తున్నావు? చికెన్ కర్రీయా?
ఈరోజు చికెన్ చికెన్ కర్రీ చేస్తున్నాను.
ఆ, కొంచెం బయట వర్షాలు బాగా పడుతున్నాయండి.
మేమైతే
సర్లే కొంచెం చికెన్ చేసుకుందాం అని చెప్పి తెచ్చాము, అది చూపిస్తామండి. ఉమ్, చాలా
ఇదిగోండి, మసాలా మిక్సీ పడుతున్నాను.
ఉమ్,
ధనియాలు, చెక్క, లవంగాయ, అల్లం, ఎల్లుల్లిపాయ, గసగసాలు అన్నీ ఈ మసాలా వేసేస్తాను.
ఉమ్. అన్నీ అన్నీ కలిపి తెగట్లేదా? బయట బాగా పడుతుంది వర్షం. నిన్న నేను వెళ్ళినప్పుడు బాగానే ఉంది, ఎండ ఉంది.
పొద్దున్నంత ఎండ ఉంది, ఇప్పుడు వర్షం పడిపోతుంది.
ఇప్పుడేమో వర్షం పడుతుంది.
అసలు వరదలకు అన్నీ మునిగిపోతున్నాయి, ఎలా ఉంటుందో ఏమో.
ఉమ్,
వానలు పడితే ఇంకొంచెం మునిగిపోతాయి కదా.
అవును. చేసావా?
ఉల్లిపాయ కట్ చేస్తాను, చికెన్ కట్ చేస్తాను.
ఉమ్, ఉమ్. చికెన్ కడుగుతున్నా.
కట్ కట్ చేయ అసలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చిన్నగా కట్ చేస్తాడు.
చిన్నయ్య కొట్టమను, చిన్నయ్య కొట్టాడు. ఉమ్,
చికెన్ కడిగేస్తాను.
కడిగేసాక అలాగే మిక్సీ చేసుకుంటున్నారు పక్కన.
కొంచెం పసుపు వేస్తాను.
ఉమ్. స్పా
పసుపు వేసుకొని కడిగితే నీసు వాసన అనేది పోతుంది.
ఉమ్, క్లీన్ చేసుకో. ఉమ్. నూనె పోస్తున్నా. ఉమ్.
కరివేపాకు వేస్తున్నాను.
ఆ,
ఉల్లిపాయల్లో కరివేపాకు వేసేసి ఇప్పుడు ఇది
ఆ. తాలింపు వేస్తున్నా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతేగా.
అంతే. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు.
పొద్దునంతా ఎండ అండి బాగా.
ఎందుకు ఇందాకటి దాకా కూడా.
ఇప్పుడు దాకా కూడా ఎండే.
ఉమ్,
ఇప్పుడు బాగా మబ్బు పట్టేసి పెద్ద వర్షం పడింది.
ఉమ్,
ఇట్లా ఎండ వర్షం ఇవన్నీ వచ్చినప్పుడు డెంగ్యూ ఫీవర్లు ఇవన్నీ వస్తాయండి.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
మలేరియా అన్నీ జాగ్రత్తగా ఉండాలి. దోమలు అయ్యా ఇప్పుడు నీళ్లు నిండిపోతున్నాయి కదా ఎక్కడ పడితే అక్కడ, ఆ దోమలు అవన్నీ తయారవుతాయి.
ఉమ్,
దానివల్ల మనకి మలేరియా జ్వరం అవి వస్తే జాగ్రత్తగా కాచుకొని నీళ్ళు అయ్యి తాగాలి జాగ్రత్తగా.
ఉమ్, తాగాలి. సింగనగర్ సైడ్ అయితే మొత్తం మునిగిపోయిందంట. మాకు తెలిసిన వాళ్ళంతా వేరే చోటకు వచ్చి వాళ్ళ చుట్టాల ఇళ్ళల్లో ఉంటున్నారు. అక్కడ ఉండకూడదుగా, కరెంట్ లేదు, తిండి లేదు, మరి ఎలా ఉంటారు?
కరెంట్ ఉండదు కదా మరి.
వాటర్ సప్లై ఉండదు. అది.
ఉల్లిపాయ ఎర్రగా వేగింది కదా, ఇది అట్లా వేగినప్పుడు మసాలా వేసేద్దాం.
ఉమ్, అదే మిక్సీలో పట్టు పెట్టుకున్నావుగా, అది వేసేస్తావా?
మసాలా వేసేస్తా.
ఉమ్. ఆ, మసాలా వేగిందా?
వేగింది.
ఆ,
ఇప్పుడు ఈ చికెన్ వేసేసుకుంటాను.
అలాగే.
గదిలో తీగలు కట్టుకున్నా కదా, ఆ గదిలో ఆ బట్టల తీగలు కట్టుకున్నాను.
ఆ, బయట వర్షం పడుతుందిగా.
బయట ఏమో పెద్ద వర్షం పడుతుంది.
ఉమ్,
ఇంకా అక్కడ ఆరేయడం ఎందుకు, ఇక్కడ ఆరేసాను. ఇలా
ఉమ్, వేసే. ఉమ్. మగ్గిందా కూర?
కూర పసుపును కారం వేస్తాను.
ఉమ్, ఉమ్. కారమా?
కారం
ఉమ్.
కళ్ళుప్పు వేస్తాను.
ఉమ్, కళ్ళుప్పు బాగుంటుంది.
ఇది కళ్ళుప్పు.
ఉమ్.
కూర మగ్గింది కదా, ఎసరు పోసుకోవాలి. చాలా మగ్గేసరికి
ఉడికిందా కూర?
ఇంకొంచెం ఇంకా ఉడకాలి పది నిమిషాలు.
మగ్గుతుందా కొంచెం?
చికెన్ కర్రీ అయిపోయింది.
ఎలా ఉందో చూసి చెప్పు. ఆహా, నీ పని హాయి. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర,
వేడి వేడిగా తింటే
అందులో బయట వర్షం పడుతుంది.
బాగుంటుంది.
తిను, ఎలా ఉందో చెప్పు. కమ్మగా ఉందా, మంటగా ఉందా, ఉప్పుగా ఉందా, అన్నీ చెప్పు.
కాలుతుంది,
వేడిగా ఉందా? ఉప్పు కారం సరిపోయినాయా?
సూపర్, చాలా బాగుంది.
ముక్క కూడా తిను. ముక్క
ఉప్పు కారం అన్నీ సరిపోయి ముక్కకు కూడా పట్టింది.
ముక్క తిన్నావా?
ముక్క తిన్నా,
ఉప్పు కారాన్ని సరిపోయినా చూడు, బాగుందా?
బాగుంది.
సరే, ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మేము అయితే మేము పెద్దగా వీడియోలు పెట్టలేకపోతున్నాం, ఎందుకంటే వర్షాలు ప్లస్ ఉద్యోగం, జాబ్ పని చూసుకుంటా ఇవి కూడా చూడండి. అందులో చిన్నపిల్ల ఉంది ఇంట్లో, మాకు రాత్రులు నిద్రలు సరిపోవట్లేదు, కొంచెం తక్కువగానే పెడుతున్నాం వీడియోలు. అయితే ఈ రోజుకి ఇదండి వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, బాయ్, thanks అండి.